అందరికీ నమస్కారం. నేను డాక్టర్ గీతాప్రియ, అసిస్టెంట్ డైరెక్టర్, కోళ్ల విభాగం, పశుసంవర్ధక శాఖ. కూడా ఏ వ్యాపారంలో అయినా ముందుకు పోవాలంటే తక్కువ పెట్టుబడితో ముందు మనం దానిలో విషయ పరిజ్ఞానం తెలుసుకున్న తర్వాత ఎక్కువ పెట్టుబడికి పోయి పెద్ద వ్యాపారాన్ని వెళ్ళాలి. అలాగే కోళ్ల విషయానికి వస్తే పెరటి కోళ్ల పెంపకం స్టార్ట్ చేయాలంటుంది. ముఖ్యంగా తక్కువలో తక్కువ వంద కోళ్లతో స్టార్ట్ చేస్తే చాలా మనకు విషయ పరిజ్ఞానం వచ్చి ఆ వ్యాపారంలో మనకు మెలకువలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. వంద కోళ్లతో మొదలు పెట్టాలంటే ఎంత స్థలం కావాలి, ఎలా షెడ్ నిర్మాణం చేసుకోవాలనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. వంద కోళ్ళు మనం మనం పెరటి కోళ్ల పెంపకమే చేపట్టాలంటే కనీసం వంద అడుగుల వంద చదరపు అడుగుల స్థలం కావాల్సి ఉంటుంది. అంటే పది అడుగుల వెడల్పు, పది అడుగుల పొడవు పొడవు వాటికి అవసరం ఉంటుంది వంద కోళ్ళకి. అలాగే మనము స్థలాన్ని ఎంపిక చేసుకునేటప్పుడు షెడ్ నిర్మాణం గురించే తీసుకోవాలంటే ఏ ప్రదేశం అయితే ఎత్తుగా ఉంటుందో, గాలి వెలుతురు ధారాళంగా వస్తుందో, గాలిలో తేమ శాతాన్ని కూడా ఆలోచించుకొని మనం అది కూడా ఒక ముఖ్యమైన విషయంగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివన్నింటిని ఆలోచన చేసుకొని మనం అక్కడ షెడ్ కన్స్ట్రక్షన్, షెడ్ కట్టడాన్ని స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. షెడ్ మనం మొదలు పెట్టేటప్పుడు కొలతలు ఎలాగో తెలుసుకున్నాం, వంద చదరపు అడుగులు వంద కోళ్ళకు అన్నట్టు. అలాగే షెడ్ లోపల ఏ ఎలాంటి అనుకూలతలు వాటికి కల్పించాలంటే ప్రతి ఏ కోడి పిల్లలకైనా కోళ్లకైనా వాటి పద్నాలుగు గంటల పాటు అవి హుషారుగా యాక్టివ్గా ఉంటాయి ఉంటారు ఉంటాయి కాబట్టి మనం పద్నాలుగు గంటల పాటు లైటింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని వెలుతురు ఉండేలాగా షెడ్ లోపల మనము అనుకూలతను వాటికి కల్పించాలి. లోతట్టు ప్రాంతాన్ని మనము అవాయిడ్ చేయాలి, ఎత్తు ప్రదేశాన్ని చూసుకోవాలి. ఇలాంటి వివరాలు కాకుండా ఇంకా మరిన్ని వివరాల గురించి మీరు తెలుసుకోవాలంటే ఏపీ స్టేట్ హ్యాచరీని సంప్రదించండి.